11వ అంతర్జాతీయ యోగ దినోత్సవ వేడుకలకు విశాఖ సిద్ధమవుతుంది. ముఖ్య అతిథిగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తుండటంతో వైజాగ్ బీచ్ను గ్రాండ్గా అలంకరిస్తున్నారు. 12,000 మంది పోలీసు బలగాల పటిష్ట బందోబస్తు నడుమ యోగ దినోత్సవ వేడుకల ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల 21న ఉదయం 6:30 నుంచి 7:45 వరకు జరిగే యోగ దినోత్సవ వేడుకలలో 5 లక్షల మంది ప్రజలు పాల్గొనేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇక విశాఖలో జరుగుతున్న ప్రస్తుత ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
విశాఖపట్నం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికైతే వేదికగా మారింది. ఆ యొక్క వేడుక చేరపడానికైతే విశాఖ నగరం అంతా కూడా ఒక వేదికగా మారడమే జరిగింది. ఆర్కే బీచ్ నుండి అవతల భీమిలి బీచ్ వరకు దాదాపు తీరం పొడుగున, నగరానికి ఆనుకుని ఉన్న తీరం పొడుగునా కూడా ఈ యొక్క మ్యాట్స్ తో, బీచ్ యోగా మ్యాట్స్ తో అయితే నిండిపోవడం అయితే జరుగుతుంది. ఎక్కడ చూసినా సరే ఇదే యోగాంధ్ర యోగాంధ్ర అనే కాన్సెప్ట్ మీద అయితే విశాఖ నగరం అంతా జరుగుతుంది. 21వ తారీఖున జరగబోయే యోగాంధ్రకు సంబంధించి అయితే ఏర్పాట్లు భారీ ఎత్తున అయితే జరిగాయి. అవతల ఆర్కే బీచ్ వైపు అయితే ఏర్పాట్లు పూర్తి చేయడం అయితే దాదాపు కావస్తుంది. అలానే ఎక్కడ మనకి విశాఖ నగరం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో కూడా దానికి సంబంధించి అయితే విశాఖ జిల్లా యంత్రాంగంతో పాటు రాష్ట్ర స్థాయి అధికారులు మొత్తం కూడా ఇక్కడే గస్తీ కాస్తూ వాటిని నిరంతరం పర్యవేక్షించడం అయితే జరుగుతుంది. మనం విజువల్స్ లో అయితే చాలా క్లియర్ గా చూడొచ్చు. ఏర్పాట్లన్నీ దాదాపు పూర్తి కావచ్చు చేయడం అయితే జరిగింది. ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అదే వచ్చే వివిఐపీకి సంబంధించి అందరూ కూడా వాళ్ళకి సంబంధించి ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రావడంతో విశాఖ నగరం మొత్తం కూడా పోలీసుల హస్తగతం అయితే అయ్యిందనే విషయాన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 12,000 మందితో భారీ భద్రతను అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి 2,000 సీసీ కెమెరాలను నగరం మొత్తం కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగిందని అయితే అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం అయితే మన రాష్ట్రంలో జరుపుకోవడం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మనం ముందుకు తీసుకెళ్ళడం అయితే చాలా ముఖ్యమైన విషయాన్ని అయితే ముఖ్యమంత్రి స్వయంగా ఏర్పాట్లు పరిశీలించడానికైతే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అయితే విశాఖ నగరం రావడం, విశాఖలో ఉన్న ఎక్కడెక్కడైతే ఏర్పాట్లు చేస్తున్నారో ఆర్కే బీచ్ నుండి భీమిలి బీచ్ వరకు పయనించి, అలానే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ లో కూడా పయనించి ఇక్కడ మొత్తాన్ని అధికారులతో సమీక్ష నిర్వహించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అలానే వివిఐపీస్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే తెలియజేయడింది. దాదాపు 5 లక్షల మంది అయితే దీనికి సంబంధించి పబ్లిక్ అంతా ఇక్కడికి రావాలని, వాళ్ళకి అనుగుణంగా అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ని అందరూ వినియోగించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడానికి అయితే అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేయాలని అయితే దిశానిర్దేశం జరిగింది. 326 కంపార్ట్మెంట్లను పబ్లిక్ కోసం సిద్ధం చేసి పబ్లిక్ అంతా కూడా లోపలికి వచ్చే విధంగా వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళకి బ్లాక్స్ కేటాయించారో అందుకు దగ్గరగానే ఈ యొక్క ప్రాంతం లోపలికి వచ్చేందుకు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేయడం. ఎందుకంటే ముఖ్యంగా ప్రైవేట్ వెహికల్స్ ఏవి కూడా లోపలికి రాకుండా జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకు అనుగుణంగా ట్రాఫిక్ సమస్య లేకుండా జాగ్రత్తలు కూడా తీసుకునేందుకే ప్రైవేట్ వెహికల్స్ ని లోపలికి అనుమతించట్లేదని, దానికి సంబంధించి పబ్లిక్ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుండి అయితే ఒక మ్యాట్తో పాటు టీ షర్ట్ అలానే వాటర్ బాటిల్ ఇవ్వడం అయితే జరుగుతుందనే విషయాన్ని కూడా అధికారులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఎవరు కూడా ఈ యొక్క యోగాంధ్రలో తప్పకుండా ప్రతి ఒక్కరు పాల్గొని మన యొక్క రాష్ట్ర ఖ్యాతిని, దేశ ఖ్యాతిని ప్రపంచ నలుమూలలో తెలిసే విధంగా తీసుకెళ్లాలనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. అధికారులతో పాటు మంత్రుల కమిటీ ఏదైతే ఉందో వంగలపూడి అనిత, కొల్లు రవీంద్రతో పాటు నారా లోకేష్ తో ఈరోజు సమీక్ష సమావేశం కూడా అమరావతిలో ఈరోజు నిర్వహించే అవకాశం అయితే ఉందనే విషయాన్ని కూడా మనకి తేటతెల్లం అయితే తెలియడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తూ జిల్లా పోలీసులతో పాటు కేంద్ర రాష్ట్ర బలగాలు కూడా ఇక్కడ మోహరించడంతో నగరం అంతా కూడా ఒక హై అలర్ట్ గా అయితే ఉండడం అయితే జరిగింది. మనకి ఏదైతే డ్రోన్ జోన్ ఉంటుందో డ్రోన్స్ కూడా ఎక్కడ కూడా ఎగరవేయడానికి అయితే అనుమతులు ఇవ్వడం లేదు. ఎవరు కూడా డ్రోన్స్ ఎగరేసినా కూడా ఇబ్బంది, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామనే విషయాన్ని కూడా పోలీసులు అయితే తెలియజేయడం జరుగుతుంది. దీనికి ఏర్పాట్లన్నీ సంసిద్ధం చేశారు. వచ్చే వాళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా గ్రౌండ్స్ అన్నింటినీ కూడా ఈ మ్యాట్స్ తో నింపేసి పబ్లిక్ అంతా అక్కడికి వచ్చే విధంగా అయితే ఏర్పాట్లు చేయడం అయితే జరుగుతుందనే విషయాన్ని అయితే మనకు అధికారులు అయితే తెలియజేయడం జరుగుతుంది. కెమెరామెన్ ప్రసాద్తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.